రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చి ఓట్లు అడగండి. బీజేపీ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు శ్రీ గంగాడి మోహన్ రెడ్డి డిమాండ్. ఈరోజు హుస్నాబాద్ పట్టణంలోని బీజేపీ హుస్నాబాద్ నియోజకవర్గ కార్యాలయంలో అసెంబ్లీ కన్వీనర్ గుర్రాల లక్ష్మారెడ్డి అధ్యక్షతన విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
సిద్దిపేట జిల్లా అధ్యక్షులు దినేష్ గారు, అక్కన్నపేట మండల అధ్యక్షులు రామంచ మహేందర్ రెడ్డి గారు, రూరల్ మండల అధ్యక్షులు వెల్దండి రాజేంద్ర ప్రసాద్ గారు, టౌన్ జిఎస్లు.
నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, అకాల వర్షాలతోని ఒకవైపు, ఇంకొక వైపు వర్షాలు లేక ప్రాజెక్టులలో నీళ్లు లేక వరి పంట పొలాలు ఎండిపోయే పరిస్థితి జిల్లాలో, హుస్నాబాద్లో, సిద్దిపేట జిల్లాలో, రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క కరువు పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఈ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే 3 నెలల కింద అమలు కాని హామీలను ఇచ్చి ఈ ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వము రైతులకు ఈరోజు ఏ విధంగా ఆదుకుంటుందో సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఇలా ఈ ప్రభుత్వం పైన ఉంది. వీళ్ళ ఎన్నికల్లో వీళ్ళిచ్చిన వీళ్ళ మేనిఫెస్టోలో వీళ్ళిచ్చిన హామీలు, వీళ్ళు హామీలే కాదు, రైతు డిక్లరేషన్ పేరుతోని భారీ సభను పెట్టి వీళ్ళు డిక్లరేషన్ చేయడం జరిగింది. ఏం చెప్పారు ఆ రోజు డిక్లరేషన్లో? 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పారు. రైతులు ఎవరు రుణాలు మీరు చెల్లించకండి, గత ప్రభుత్వం 1,00,000 రూపాయలు చేస్తా అనేది చేయలేదు, మేము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాము, ఏ రైతు కూడా అధైర్యపడకండి, 100 రోజులలోనే ఆ బిల్లుని అమలు చేస్తామని చెప్పేసి ఆ రోజు డిక్లరేషన్ చేయడం జరిగింది. దాంతోపాటుగా 15,000 రైతు భరోసా ఇస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. 12,000 ఇస్తారు, లేదు 10,000 ఇస్తారు, లేదు లేదు మేము అధికారంలో రాగానే 15,000 రూపాయల రైతు భరోసా ఇస్తామని చెప్పారు. దాంతో పాటుగా ఇంకో మాట కూడా చెప్పారు, కౌలు రైతులు నష్టపోతూ ఉన్నారు, మేము కౌలు రైతులను కూడా ఆదుకుంటాము, కౌలు రైతులకు కూడా రైతు భరోసా ఇస్తామని చెప్పేసి.
స్టేట్మెంట్ స్టేట్మెంట్
బాగున్నా.
నువ్వులు తీరా.